ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరు ముగ్గురు వ్యూహాత్మకంగా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసి మన రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఒక కూటమిగా ఏర్పాటు చేసి ఎలక్షన్లో చరిత్ర సృష్టించి అత్యధిక మెజారిటీ గల 164 సీట్లతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మంచి ప్రభుత్వం అనే పేరుతో ప్రజావేదిక ద్వారా ప్రజల ముందుకు వచ్చి వివరించే కార్యక్రమంలో ఈరోజు ఇచ్చేసినటువంటి కమిషనర్ గారు నగర కలిపి 7,000 ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి 3,000 6,000 ఇవ్వడం జరిగింది. దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకి 5,000 10,000 ఇవ్వడం జరిగింది. ఇంకా క్లిష్ట క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి 10,000 15,000 ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అది కూడా ప్రతి ఒక్కరికి 1వ తారీఖున పొద్దున్నే 6 నుండి 8 గంటల లోపల ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరి చేతికి ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా రాష్ట్రంలో ఉద్యోగస్తులకు జీతాలు ఎప్పుడు ఇస్తారో తెలియని పరిస్థితి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఎప్పుడు వస్తుందో రాని పరిస్థితి. వారితో పాటుగా ఈ ఇరువురికి కూడా 1వ తారీఖునే జీతాలు ఇవ్వడం కానీ, అలాగే రిటైర్డ్ ఉద్యోగులు పెన్షన్లు ఇవ్వడం కానీ మనం చేసిన ఇది ఘనకార్యం, ఈ 100 రోజుల్లో చేసిన ఘనకార్యం అని మేము గర్వంగా చెప్పుకోవడానికి మీ ముందుకు వచ్చామని తెలియజేస్తున్నాను. అదే కాకుండా గతంలో మెగా డిఎస్ఎస్ తీస్తానని చెప్పి దగా డిఎస్ చేసి ఉద్యోగస్తులు పొట్టగొట్టి అది పక్కన పెడితే, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మెగా డిఎస్ తీసి 16,463 ఉద్యోగాలు తీసి మెగా డిఎస్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక పేదవాడు పొట్ట నింపాలి, ఈ పట్టణంకి జిల్లా నలుమూలల నుండి వస్తారు, వారికి పట్టెడు అన్నం తక్కువ డబ్బులతో 5 రూపాయలతో ఇస్తే ఆ పేదవాడి పొట్టను కొట్టి గతంలో అన్నా క్యాంటీన్ క్లోజ్ చేస్తే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు నేను ఏప్రిల్ 20 23 సంవత్సరంలో ఇవ్వడం మొదలుపెట్టి ఆ రోజే చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, ఆయన మానస పుత్రిక అయినటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ మొదలు పెడతారు, అప్పటి వరకు నేను ఇస్తానని చెప్పి 484 రోజులు చిరంజీవి జంక్షన్ పాత బస్ స్టాండ్లో 500 మందికి పర్ డే చొప్పున మేము అన్న కార్యక్రమం పెడితే అది చూసిన ముఖ్యమంత్రి గారు మొదట 100 క్యాంటీన్